చాలా అంటే చాలా రుచిగా స్టవ్ ఆన్ చేయకుండా ఈ విధంగా పచ్చడి తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. Stove on చేయకుండా తయారు చేసుకున్న ఈ పచ్చడి కోసం ఇక్కడ మనం వచ్చేసి క్యారెట్ తీసుకున్నామండి. క్యారెట్ కాంబినేషన్తో పచ్చడి అనేది తయారు చేసుకుంటున్నాము. ఇక్కడ నేను 2 క్యారెట్ తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత క్యారెట్ని తురుముకోవాలండి. ఈ విధంగా తురుముకున్న తర్వాత మనకి క్యారెట్ వచ్చేసి కొంచెం తీయగా ఉంటుంది కదండి, అందుకోసం ఇలా తురుముకున్న ఈ క్యారెట్ని కొంచెం గట్టిగా పిండుకొని వేరొక గిన్నెలోకి తీసుకోండి. ఇలా చేయటం ద్వారా మనకి కొంచెం ఆ తీపి అనేది తగ్గిద్ది. ఈ విధంగా తురుముకున్న తర్వాత ఈ క్యారెట్ తురుముని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకోండి. ఈ రోట్లోకి వచ్చేసి అర చెంచా వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. ముందుగా మనం జీలకర్రని దంచేసుకోవాలి, మరీ మెత్తగా కాదు, కొంచెం పలుగ్గా ఉన్నా కూడా పర్వాలేదు. ఇలా దంచుకున్న జీలకర్రలోకి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. 6 లేదా 7 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మళ్ళీ జీలకర్రతో పాటు దంచేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా దంచుకున్నాను. ఇలా దంచుకున్న దాంట్లో ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. ఇక్కడ నేను 6 తీసుకున్నానండి వెల్లుల్లి రెబ్బలు అనేవి. 2 క్యారెట్కి 6 లేకపోతే 5 కానీ సరిపోతాయి. ఇలా దంచుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ క్యారెట్ తురుము తీసుకోండి. క్యారెట్ తురుములోకి నూనె వేసుకోవాలి. మనం పచ్చి నూనె వేసుకున్నా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. లేకపోతే మీరు పప్పు నూనె ఉంటుంది కదా, ఆ నూనెతో అయినా తయారు చేసుకోవచ్చు. లేకపోతే మీరు రోజు వాడే వంట నూనె ఏదైనా సరే వేసుకొని తయారు చేసుకోవచ్చు. 2-3 చెంచాల వరకు నూనె వేసుకున్న తర్వాత నూనె బాగా క్యారెట్ తురుముకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి ఇన్స్టెంట్గా ఆవపిండి అలాగే మెంతిపిండి వస్తుంది కదండి. ఇక్కడ నేను ఆవపిండి వేసుకుంటున్నాను పావు చెంచా వరకు. ఆవపిండితో పాటు ఉప్పు కూడా వేసుకుంటున్నానండి. అలాగే కారం 1.25 చెంచా వరకు వేసుకుంటున్నాను.
అలాగే ముందుగా దంచేసుకున్నాం కదా జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఈ జీలకర్ర పొడి కూడా వేసేసుకోవాలి. దంచుకున్న ఈ ముద్ద కూడా వేసుకొని బాగా ఈ మొత్తం బాగా కలిసే వరకు కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులుపు కోసం నిమ్మరసం వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయని రసం వేసుకుంటున్నానండి. రసం తీసుకొని పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇక నిమ్మరసం వేసుకొని కలిపేసుకుంటే చాలు, మనకి క్యారెట్తో పచ్చడి అనేది రెడీ అయిపోయినట్టే. మరి మీ అందరికీ స్టవ్ ఆన్ చేయకుండా క్యారెట్తో తయారు చేసుకున్న ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.